Hi friends, it's me Sarika. ఇప్పుడు వచ్చేసి మనం కాళేశ్వరం లాగ్ చూసేయండి ఫ్రెండ్స్. మేము కాళేశ్వరం అయితే వెళ్ళాము. ఇది వెళ్ళే దారిలో చూసేయండి లాగ్. నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కాళేశ్వరం వెళ్ళేటప్పుడు ఫుల్ పబ్లిక్ ఉన్నారు గాయస్. అయితే రెండు మూడు దారులు ఉన్నాయి. మేము దేవపూరు దారి నుండి వెళ్దాము, ట్రాఫిక్ జామ్ ఉందనేసి అన్నారని ఇటు నుంచి వెళ్ళాము. అయినా కానీ ఫుల్ పబ్లిక్, ఫుల్ కార్లు, వెహికల్స్, బస్సులు అన్నీ ట్రాఫిక్లో జామ్ అయి ఉన్నాయి. అన్నీ ఆ ట్రాఫిక్లో ఇరుక్కుపోయాం మేము. మ్యాక్సిమం త్రీ ఫోర్ అవర్స్ పట్టింది అక్కడే. ఎంత వెయిట్ చేసామో అంత అలసిపోయాము. ఫెసిలిటీస్ అసలు పోలీసులు అసలు లేరు ఫ్రెండ్స్ అక్కడ ట్రాఫిక్ క్లియర్ చేయడానికి. తర్వాత మధ్యాహ్నం ఎప్పుడో వచ్చారు. అప్పుడు కొంచెం క్లియర్ చేస్తే అప్పుడు వెహికల్స్ అన్నీ మూవ్ అయినాయి. అప్పుడైతే వెళ్ళాము. కొందరైతే చిన్న పిల్లల్ని వేసుకొని వచ్చారు. వాళ్ళు ఉక్కపోతకి ఏడుస్తున్నారు పాపం, ఏమి తినకుండా ఉన్నారు. వెళ్ళే దారిలో వెళ్తుండగా ముక్తివనం అని మనకు కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇది టెంపుల్కి దగ్గరలో. మనమైతే టెంపుల్ ఎంట్రన్స్ దగ్గరికి వచ్చేసాం. చూసేయండి. లెఫ్ట్ సైడ్ నుండి ఘాట్ వన్, రైట్ సైడ్ నుండి ఘాట్ టూ. ఇక్కడ మనకు శివయ్య కనిపిస్తాడు విగ్రహం. ఇదైతే టెంపుల్ ఎంట్రన్స్ ముందు. మేము ఇటు ఘాటు టూ, ఘాట్ వన్ నుండి వెళ్ళాము సరస్వతీ నదికి. ఇక్కడ నుంచి వెళ్ళగా మాకు అయితే చాలా దూరం లాంగ్ అయింది ఫ్రెండ్స్. ఘాట్ టూ నుండి వెళ్తే దగ్గర ఉంటుంది. మేము ఘాట్ వన్ నుండి వెళ్ళాము. చూసేయండి, ఫుల్ పబ్లిక్ ఉన్నారు. గంగా, యమున, సరస్వతి కలిసిన నదిలో స్నానాలు చేస్తే మన పాపాలన్నీ తొలగి మనం దర్శనం చేసుకుంటే ముక్తులమవుతామని ఇక్కడ ప్రసిద్ధి. ఇక్కడైతే శివుడు అండ్ యముడు రెండు లింగాలు మనకు కనిపిస్తాయి. సరస్వతి పుష్కరాలు చాలా బాగా నిర్వహించారు. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తాయి కదా. అందరూ జనం, ఫుల్ జనం వచ్చారు. చూసేయండి, ఇదంతా సెట్టింగ్ చేసి చాలా బాగుంది ఇక్కడ. స్నానాలు చేసి ఆ గంగా నదిలో దీపాలు వదిలేసి మొక్కుకున్న తర్వాత ఇలా వస్తే ఇక్కడ గంగా హారతి ఇచ్చే ఇలాగా ఏర్పాటు చేశారు అన్ని లైటింగ్స్తో. ఈవినింగ్ ఉంటుంది ఫ్రెండ్స్ గంగా హారతి. అది కూడా ఈవినింగ్ మీకు చూపిస్తాను ఖచ్చితంగా. నా లాగ్ చూసేయండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు గనక వెళ్ళి ఉన్నట్లయితే కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగా చేశారో.
చాలా దూరం నడవాల్సి వచ్చింది ఫ్రెండ్స్. చాలా లాంగ్ పెట్టారు, వెహికల్స్ ఆపేశారు ఎక్కడివక్కడ. ఆపేసరికి జనాలు నడుచుకుంటూ రావడం చాలా ఇబ్బంది అయింది. అంతే ఫ్రెండ్స్. ఈ ఈ ఇక్కడ ప్రసిద్ధి ఏంటంటే మనకి రెండు లింగాలు ఉండడం, ఒకటి శివుడు, ఒకటి యముడు. అయితే మనకి శివునికి అభిషేకం చేసిన నీళ్లు కానీ, అభిషేకం చేసిన పాలు, సుగంధ ద్రవ్యాలు ఏవైనా కానీ అవి మళ్ళీ వచ్చి ఈ నీటిలోనే కలుస్తాయంట ఫ్రెండ్స్. ఇది ఒక ప్రత్యేకత. గంగా, యమున, సరస్వతి ముగ్గురు ఒకే చోట ఇక్కడ ప్రాణహిత నది అన్నమాట ఇది. ఇందులో స్నానం చేసి స్వామివారిని దర్శించుకున్న వాళ్ళు ముక్తిని పొందుతారు, పాపాలన్నీ తొలగి ముక్తిని పొందుతారని ప్రసిద్ధి. ఇక్కడ స్వామివారు ముక్తీశ్వర స్వామిగా పిలువబడతారు. ఇక్కడ స్నానాలు చేసి దర్శనం చేసుకున్న వాళ్ళకి పాపాలు తొలగి ముక్తిని పొందుతారు. కాబట్టి యముడికి భక్తులు పాపాలు తొలగి చిట్టా రావట్లేదని యముడు ఏం చేశాడు, అక్కడే ఇక్కడే కూర్చొని తపస్సు చేస్తాడు. తపస్సు చేస్తే అందుకే ఇక్కడ యముడు, శివుడు రెండు రూపాలుగా మనకు దర్శనమిస్తారు. ఇక్కడ యమకోణం అని కూడా ఉంటుంది. అటు నుండి ఇటు మనం యమకోణం నుంచి రావాలి, మంచిదని అంటారు. ఇదంతా ఇక్కడ పుష్కరాల దగ్గర నది నుండి మనం బయటికి వస్తున్న ఇప్పుడు దారి. ఇక్కడ మనకు స్టాచ్యూ కూడా పెట్టారు చూడండి శివయ్యది. ఇక్కడ అయితే దర్శనం చేసుకున్నాము. ఈవినింగ్ టైం వస్తుంది. ఇది అక్కడ దర్శనం చేసుకొని ఇటు నుంచి లెఫ్ట్ సైడ్ నుండి మళ్ళీ ఇప్పుడు ఘాట్ టూకి వెళ్ళాము. ఎంత బాగుందో లైటింగ్స్తో సెట్టింగ్స్ చాలా బాగుంది. ఇప్పుడైతే టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చి ఈవినింగ్ మీకు గంగాహారతి పెట్టేస్తాను, చూసేయండి. ఇదైతే టెంపుల్ ఎంట్రన్స్ నుండి ఇలాగే మనం లోపలికి వెళ్ళాలి. చూసారు కదా, ఇప్పుడైతే ఈవినింగ్ అవుతుంది. చూసేయండి, లైటింగ్ చూడండి, ఈవినింగ్ గంగాహారతి చూసేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఓం నమః శివాయ అని. అందుకే ఇక్కడ కాళేశ్వరాన్ని దక్షిణ కాశీగా పిలుస్తారు ఫ్రెండ్స్. చూసి ఇది మణికర్ణిక ఘాట్లు స్నానాలు చేసిన ఇక్కడ చేసిన ఒకే ఫలితం ఉంటుందని ప్రసిద్ధి. కాశీలో అయితే ఎలాగ మనకి గంగాహారతి ఇస్తారో ఇక్కడ కూడా అలాగే చేశారు. ఎంత బాగుందో ఫుల్ పబ్. కుంభమేళకి వెళ్ళని వాళ్ళు, వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటే అంతే ఫలితం దక్కుతుంది. ఇది దక్షిణ కాశీగా పిలుస్తారు. అన్ అంతే బాగా చేశారు. Please do like, subscribe my channel.